కుండ పగిలితే పగిలింది కానీ కుక్క బుద్ధి తెలిసింది అని కేటీఆర్ గారు అన్నట్లు, పోచారం శ్రీనివాసరెడ్డి తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల్లో రాజభోగాలు అనుభవించి, దురదృష్టవశాత్తు తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకపోవడంతో అధికారానికి అలవాటై తన ఆస్తులను కాపాడుకోవడానికి మదమెక్కిన దున్నపోతు వలె కాంగ్రెస్ పార్టీలో చేరాడు. సరే, నీ డబ్బును కాపాడుకోవడానికో అధికారానికి అలవాటు పడో కాంగ్రెస్ పార్టీలో చేరావు, సంతోషం. మంచిని మంచి అని మాట్లాడాలి, చెడుని చెడని మాట్లాడాలి. ఒకసారి నువ్వు మాట్లాడిన
మీకు సార్ జన్మలో మరవలేము సార్. ప్రాణం ఉన్నంత వరకు మీరే మాకు నాయకుడు సార్, ఇంకొకరు లేరు సార్ మాకు. ఇంత మంచి నాయకుడు నేను కూడా 47 సంవత్సరాలు చూస్తున్నా సార్. అనేక మంది చూసిన, కానీ రకరకాల మనుషులు.
ఇలాంటి నాయకుడిని, మీలాంటి ముఖ్యమంత్రిని నా జీవితంలో చూడలేదు, చూడలేదని కేసీఆర్ను మాటలతో సంతోషపరిచావు.
ఎందుకంటే నేను గత 25-30 సంవత్సరాలుగా శాసనసభలో ఉన్నాను. ఒక యువకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి నాయకత్వంలో పనులు బాగా జరుగుతూ ఉన్నాయి. అందరూ ఆమోదించాల్సిందే సార్. రాజకీయ విమర్శలు వేరు, వాస్తవాలు వేరు. కాబట్టి ఈనాడు వారి నాయకత్వం జరిగేటువంటి కార్యక్రమాలు కానీ, తెలంగాణ తల్లి రూపకల్పనలో వారు చేసినటువంటి కృషి కానీ అభినందనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియపరుస్తా ఉన్నాను. అందుకే
నీ మనసులో నుంచి వచ్చిన మాటలు అనుకున్నాం, కానీ నీ కపట ప్రేమ కనబడలేదు శ్రీనివాసరెడ్డి. ఈరోజు అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు? సంవత్సర కాలంలో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. ప్రజలు మొత్తం రోడ్డెక్కి నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే, తెలంగాణ ప్రజానీకం మొత్తం అవస్థలతో బాధపడుతుంటే నీకు సంతోషంగా ఉందా? తెలంగాణ తల్లి విగ్రహం పట్ల ఆశాజనకంగా ఉందా? దాన్ని స్వాగతిస్తున్నావా? ఈ 10 సంవత్సరంలో ఏం పీకినావు రవి? ఒక స్పీకర్గా పనిచేసినావు, కేసీఆర్ గారి గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు. ఏనాడు వ్యతిరేకించినటువంటి పొంగులేటి, సారీ, పోచారం శ్రీనివాసరెడ్డి ఇవాళ కేసీఆర్కు ఎదురుగా నిలబడి అపోజిషన్లో మాట్లాడడానికి కారణమైంది? అధికారం లేకపోతే మరీ ఇంత ఘోరంగా ఉంటారు రవి? ప్రజలు గమనించట్లేదా మీరు ఆ రోజు మాట్లాడిన మాటలు, ఈ రోజు మాట్లాడిన మాటలు? తెలివిలేని సన్నాసి, దద్దమ్మ, చేతగాని మాటలా రవి? గిసొంటి మాటలా? అసెంబ్లీ సాక్షిగా ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు? సిగ్గులేని సన్నాసి, ఇకనైనా మారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ తల్లి, జోహార్ అమరవీరులకు.